నెక్స్ట్ అండి, లిక్కరైనా జత్వానీ జైలేనా అన్నీ PSR డైరెక్షన్లోనైనా.
అదే అంటే జనరల్గా టూ థౌజండ్ నైన్టీన్ నుంచి ట్వంటీ ఫోర్ వరకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు వ్యవహరించినప్పటికీ ఆయన కనుసన్నలలో ఆయన యొక్క ఆలోచనలకు అనుగుణంగా ఒక హీరో మాత్రమే ఒక హీరో మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారు.
యా
మిగిలినటువంటి డైరెక్షన్ కానీ, స్క్రీన్ ప్లే, కథ, స్క్రిప్ట్ రైటరు అన్నీ కూడా PSR ఆంజనేయులే అనేది
మొత్తం P S R. Yeah
ఒక ఈ చర్చ జరుగుతూ ఉంది. సరే, ఒక డీజీ క్యాడర్ అధికారిని ఎట్లా తీసుకెళ్ళాలి, ఏ రకంగా తీసుకెళ్ళాలి, ఆయనకి ఎటువంటి రాజమర్యాదలు జరిగినాయి, ఎటువంటి గౌరవాన్ని ఇచ్చారు అనేది పక్కన పెడితే, అంటే జనరల్గా పోలీస్ డిపార్ట్మెంట్లో వాళ్ళకి సంబంధించిన ఆఫీసర్ కాబట్టి కొంచెం ఒక విధానాన్ని పాటించారు. సరే, అది కూడా విమర్శలు పాలవుతుంది. సరే, అది పక్కన పెట్టినా కానీ టూ థౌజండ్ నైన్టీన్ నుంచి ట్వంటీ ఫోర్ వరకు ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నటువంటి తాను మొత్తం తానే వ్యవహరించాడు. అనేక కేసుల విషయంలో ఏదైతే జరిగినటువంటి అనేక అంశాల విషయంలో అతని పాత్ర, అతని వ్యవహారం అత్యంత కీలకంగా ఉంది. అది నటి జత్వానీ కేసు విషయం కావచ్చు, లేదా సూర్యనారాయణకు సంబంధించినటువంటి కేసు విషయం కావచ్చు, ఉద్యోగుల సంఘం నాయకుడిది.
yeah yes sir.
అట్లాగే ఏ ఇష్యూ తీసుకున్నా కానీ రాష్ట్రంలో జరిగినటువంటి ప్రతి ఇన్సిడెంటు, ప్రతి కేసు కూడా ఆయన పాత్రతోటే జరిగింది. అంటే ఒక డీజీగా, ఒక ఐపీఎస్ అయినటువంటి ఒక ఆఫీసరు ఇటువంటి ఒక రాంగ్ ట్రాక్లో రాష్ట్రాన్ని రాంగ్ ట్రాక్లోకి తీసుకెళ్లేందుకు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి గారితో కలిసి వ్యవహరించారు. అందుకోసం దొంగ కేసులు పెట్టించారు. సరే, రాంగ్ ట్రాక్లు అంటే కొంచెం గైడెన్స్ విషయంలో చట్టపరంగా వెళ్తే పర్లేదు.
Yeah ఉల్లంఘించి
ఈయనే చట్టాన్ని చేతిలోకి తీసుకొని ఈయనే విశాల్ గున్నీని లేకపోతే ఇతర అధికారులను పిలిపించి సీఎంఓ కార్యాలయానికి వాళ్ళకి రాంగ్ గైడ్ చేసి ఈయనే దొంగ డాక్యుమెంట్లు తెప్పించి దొంగ డాక్యుమెంట్లతో ఇచ్చేపించి ఈయనే వాటికి సంబంధించినటువంటి అరెస్టులు చేసి తీసుకురమ్మని చెప్పి చెప్పటం, ఇవన్నీ చూస్తే ఒక ఆఫీసర్ ఏదైతే చేయకూడదో అలాంటివన్నీ చేశాడు ఇతను అనేటువంటిది ఇతని మీద ప్రధానంగా ఉంది.
యా అవును
ఆఫీసరు లా అండ్ ఆర్డర్ విషయంలో గతంలో కఠినంగా వ్యవహరించాడు. ఇతను దాదాపు ఎయిటీన్ నైన్టీన్ ఎన్కౌంటర్స్ చేశాడు.
అవును specialist.
Encounters eighteen nineteen encounter చేశాడు.
Yes
పద్దెనిమిది పంతొమ్మిది మందిని చంపిన తర్వాత ఆ మనిషి యొక్క స్వభావం, ఆయన మనిషి యొక్క ఆలోచనలు ఏ విధంగా ఉంటాయి అనేది కూడా ముఖ్యమే. ఆయన ఎన్కౌంటర్ చేశాడంటే ఎవరిని చేశాడు, సరే అందుట్లో నేరస్తులు ఎవరు, నేరస్తులు కానటువంటి వాళ్ళు ఎవరు, ఆ నేరాన్ని వాళ్ళ మీద ఆ రకంగా ఆయన ఎందుకు మోప మోపించాడు, ఇట్లా చాలా అంశాలు వస్తాయి. సరే, ఒక ఫైనల్గా ఏంటంటే ఈ జరిగిన ఎంటైర్ ఎపిసోడ్లో మాత్రం
yeah
ఆయన ఈ కాదంబరి జత్వాని విషయంలో ఆయన వ్యవహరించినటువంటి తీరు, ఆయన వ్యవహరించినటువంటి నిబంధనలు అతిక్రమించేసినవి ఈరోజు ఆయన జైలుకు పంపించేటువంటి పరిస్థితి ఏర్పడింది. అజిత్ గారు ఉన్నట్లున్నారు. అజిత్ గారు,
వస్తున్నారండి, కానీ ఇది వస్తున్నారండి అజిత్ గారు. నాకు ఇది ముందే తెలుసు, వారం ముందే తెలుసు, కానీ ఇందులో నాకు అసలు ఎటువంటి సంబంధం లేదు, నాకు తెలియదు అని చెప్పని కూడా ఈయన.
జనరల్గా ఎవరైనా కానీ తెలుసు అని చెప్తారా రాజుగారు? ఏ ఇష్యూనైనా తెలుసు అని చెప్తారా?
కానీ విశాల్ గున్ని గారు లిఖితపూర్వకంగా పిఎస్ఆర్ యొక్క డైరెక్షన్లోనే యా
ఎవరైనా ఇప్పుడు విశాల్ గున్ని లేకపోతే తను టాటా వీళ్ళిద్దరు వీళ్ళిద్దరుగా డెసిషన్ తీసుకొని చేయగలుగుతారా?
కాంతిరాణా టాటా యా
పైనుంచి ఆర్డర్స్ లేనిది, ఆదేశాలు లేనిది వీళ్ళు ముంబై వెళ్ళగలుగుతారా? ఆమెను తీసుకురాగలుగుతారా? దొంగ డాక్యుమెంట్ సృష్టిస్తారా? దొంగ సంతకాలు పెట్టిస్తారా? కంప్లైంట్ వాళ్ళు ఇవ్వకముందే వాళ్ళు అరెస్ట్ చేసి వచ్చిన తర్వాత కంప్లైంట్ ఇస్తారా? అసలు ఎవరున్నా అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ల్యాండ్ వాళ్ళందరి చేత కంప్లైంట్లు ఇప్పిస్తారా? ఏంటి అంత ఇదంతా దుర్మార్గమైన వ్యవహారం కాకపోతే అతని సంబంధం లేదని వాళ్ళు చెప్తే ఎట్లా ఎట్లా ఉండిద్దంటే విజయసాయి రెడ్డి గారు నాకేం తెలియదు, నా ఇంట్లో మీటింగులు జరిగినాయని చెప్పినట్టు ఉండి దీని కూడా నాకేం తెలియదు అని అంటే ఏదైనా అసలు సిస్టమ్ని పాడు చేయకూడదు.
కానీ ఒక అంటే ఒక బాధ్యత కలిగిన వ్యక్తి. యా
రేపు ఇవాళ అతను ఉన్నాడు, రేపు అదే సిస్టము ఇట్లాగే ఈయనింట్లో జరిగితే ఎవరైనా ఇట్లా చేస్తే, కాదంబరి జత్వానీని వీళ్ళు చేసినట్టుగా వీళ్ళ ఇంట్లో వాళ్ళని ఎవరన్నా అట్లా చేస్తే అప్పుడు ఏం చెప్తారు ఆయన?
కాదంబరి జత్వాని ఒకటి, నెక్స్ట్ ఉద్యోగులకు సంబంధించి సూర్యనారాయణ గారు కానీ యా
సరే ఎవరినన్నా కానీ సరే ఇది ఒకటే కాదు, ఇట్లా రావాల్సినవి చాలా ఉన్నాయి, చాలా దందాలు ఉన్నాయి, చాలా ఇష్యూస్ ఉన్నాయి.
మన త్రిబుల్ ఆర్ కేసులో కూడా ఈయన కూడా అండి, ఈయన కూడా పాత్రధారి అని.
అంటే ఇంటెలిజెన్స్ చీఫ్ గారికి తెలియకుండా ఉంటుంది.
యా
కానీ ఇప్పుడు మహేష్ చంద్ర లడ్డా ఉన్నారండి. ఇప్పుడు ఆయన తన పని ఎంతవరకు అంతవరకు సిస్టమ్ ప్రకారంగా వెళ్ళటం అనేది ఒక పద్ధతి.
యా
సిస్టమ్ను అతిక్రమించిపోవటం అనేది పిఎస్ఆర్ ఆంజనేయులు లాంటి వాళ్ళు చేసినటువంటిది. అది ఎప్పుడైనా ప్రమాదమే కదా ఆయనకి.
మేడం ఉన్నారండి.
అజిత్ గారు, అజిత్ గారు
యా Vamsi గారు గుడ్ ఈవినింగ్ అండి.
గుడ్ ఈవినింగ్ అండి. ఏంటండి మొత్తాన్ని జత్వాని ఇచ్చిన కంప్లైంటు ఏంటి? దీంట్లో మీరు అబ్జర్వ్ చేసినటువంటి పాయింట్స్ ఏంటి? రిమాండ్ రిపోర్ట్లో ఉన్నటువంటి పాయింట్లు ఏంటి? సార్ ఏమన్నా నాకేం తెలియదు, నేను అమాయకుడిని, నేను అసలు నాకేం గుర్తులేదు, నేను అసలు మామూలుగా పాలు తాగే పసిపిల్లోడిని అని పట్టుకొని మీరు ఏంటని అడుగుతున్నారంట ఆయన. ఏంటి
ఎస్ Vamsi గారు, ముఖ్యంగా అంటే ఇప్పటి వరకు కూడా ఈరోజు దాదాపు పదకొండు పేజీల సీతారామాంజనేయుల మీద పదకొండు పేజీల రిపోర్టుని ఈరోజు రిమాండ్ రిపోర్టుని ఇచ్చారు. అందులో చూస్తే ఒక నిజ ఒక ఏమంటారు దిగ్భ్రాంతికర విషయాలు తెలిసినాయి. ఇప్పటి వరకు కూడా భారతదేశంలో ఏ ఐపీఎస్ అధికారి చెయ్యనన్ని అరాచకాలు అక్కడ కనిపించినాయి. ముఖ్యంగా అసలు ఈ రాష్ట్రానికి కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి కానీ దేనికి సంబంధం లేని కాదంబరి జత్వాని, ఆమె ఎక్కడో ముంబైలో ఉంటుంది. ఆమెకు సంబంధించి మొత్తం కూడా ఆమె ఒక ఫిల్మ్ స్టార్గా ఉంది. ఆమెకు సంబంధించిన ఒక ఫ్యామిలీ విషయం కోసం అది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మొత్తం ఇన్వాల్వ్ అయ్యి PSR ఆంజనేయులు దానికి సంబంధించి అటాచ్ చేసినట్టున్నారు. ముఖ్యంగా ఆమె మీద ఇచ్చిన కంప్లైంట్ రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో ఆమె మీద విద్యాసాగర్ ఇచ్చిన కంప్లైంట్ దగ్గర నుంచి, అంటే ఆ కంప్లైంట్కి సంబంధించి కూడా మొత్తం ఫేక్ డాక్యుమెంట్స్ అని అనేది రిమాండ్ రిపోర్ట్లో మొత్తం సవివరంగా ఇన్వెస్టిగేట్ చేసి మరీ తేల్చారు పోలీసులు. అందులో ఆ ఫేక్ డాక్యుమెంట్స్కి సంబంధించి కూడా రెండు వేల పద్దెనిమిదిలో ఆ డాక్యుమెంట్స్ అంటే ఆస్తి కొనుగోలు, తన ఆస్తిని ఫోర్జరీ చేసినట్లుగా కుక్కల విద్యాసాగర్ కేసు పెట్టాడు. కానీ రెండు వేల పద్దెనిమిదికి సంబంధించి రెండు వేల ఇరవై మూడులో ఒక ఫేక్ అంటే పాత stamp paper hundred rupees stamp పేపర్ని థానేలో కొనుగోలు చేసినట్లుగా ఆ స్టాంప్ స్టాంప్ పేపర్ మీద సేల్ డీడ్ జస్ట్ రాసి దాని మీద విద్యాసాగర్ సంతకం మాత్రమే ఆమె ఫోర్జరీ చేసినట్లు. అక్కడ మళ్ళీ కాదంబరి జత్వాని సంతకం కూడా లేదు, కేవలం వన్ సైడ్ విద్యాసాగర్ సంతకం మాత్రమే ఆమె ఫోర్జరీ చేసినట్లుగా కేసు పెట్టడము. ఆ కేసు పెట్టే ముందే రెండు రోజుల ముందే ముంబై ఫ్లైట్కి టికెట్లు బుక్ చేయటం విశాల్ గున్ని, అదేవిధంగా క్రాంతి రాణా వీళ్ళందరికి కూడా ముందే క్రాంతి రాణా వీళ్ళకి ముందే ముంబై ఫ్లైట్కి టికెట్స్ బుక్ చేయడం కేసు పెట్టక ముందే. దీనికి సంబంధించి ముందే విశాల్ గున్ని మేము వెళ్ళము అని అని చెప్పి చెప్పారంట. అసలు ఆ కేసుకి మాకు సంబంధం లేదు, మేము వెళ్ళము అని అంటే సీఎంఓకి పిలిపించి మరీ వార్నింగ్ ఇచ్చారంట వంశీ గారు. ఆయన వైజాగ్ ట్రాన్స్ఫర్ చేస్తే నువ్వు అక్కడికి వెళ్ళి వాళ్ళని తీసుకురాకపోతే నేను వైజాగ్ పంపము అని అని చెప్పి వార్నింగ్ ఇచ్చారట. ఇదే విషయాన్ని విశాల్ గున్ని సిట్ అధికారులకు చెప్పారు. దాంతోపాటు ఈవెన్ క్రాంతి రాణా కూడా ఈ అంశం మీద డీజీపీకి స్వయంగా ఫిర్యాదు చేశారంట. ఇదంతా కూడా అన్యాయంగా జరుగుతోంది, ఒక మహిళకు సంబంధించి మమ్మల్ని ఇన్వాల్వ్ చేస్తున్నారు అని చెప్పి.
ఓకే.
డీజీపీ కూడా గో హెడ్ అన్నట్లుగా ఇటు క్రాంతి రాణా సిట్ అధికారులకు చెప్పినట్లుగా సమాచారం వచ్చింది. దీంతో పాటు ముఖ్యంగా అంటే అక్కడి నుంచి వచ్చిన ఈ బదిలీలు, ఈ మొత్తం కూడా ఆస్తి కొనుగోలుకు సంబంధించి మధ్యవర్తులు, మనీ ట్రాన్స్ఫర్లు వాళ్ళని పిలిచినప్పటికీ వాళ్ళు కూడా ఇదంతా కూడా మొత్తం అసలు ఈమె ఎవరో మాకు తెలియదు అని చెప్పేశారంట వంశీ గారు. అంటే అది పూర్తిగా కాదంబరి జత్వానీకి సంబంధించి ఆమెకి లేదా ఒక పారిశ్రామికవేత్తకి సంబంధించిన వివాదం. ఆ పారిశ్రామికవేత్తకి రాష్ట్రానికి సంబంధం లేదు, అదేవిధంగా కా కాదంబరికి రాష్ట్రానికి సంబంధం లేదు.
ఓకే.
మొత్తం రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ వ్యవస్థల మొత్తాన్ని వాడారు వంశీ గారు.
ఓకే.
వాడి ఈరోజు దేశవ్యాప్తంగా కూడా ఆంధ్రప్రదేశ్ పరువు, ఒక మహిళని ఇంత ఇంత మరి వాళ్ళ తల్లిదండ్రుల్ని తీసుకొచ్చి నిర్బంధించడము, ఆమెను తీసుకొచ్చి నెలలు నెలలు జైల్లో నిర్బంధించడము, ఇంత అరాచకంగా అసలు నెల రోజులు ఒక ఐపీఎస్ అధికారి లేదా ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్న వ్యక్తి ఒక మహిళని, సినీ హీరోయినా లేదా సినిమా నటిని ఒక గెస్ట్ హౌస్లో నిర్బంధించి ఆయన అక్కడ ఉన్నారు అని అంటే దాన్ని అసలు ఏ ఎన్ని ఏ రకంగా కూడా అది జనరల్గా అన్ని రకాలుగా సహజ న్యాయ సూత్రాలకు కూడా విరుద్ధం వంశీ గారు.
ఓకే. ఓకే. ఏమండి మీరు అవన్నీ ఆయనకి అవన్నీ ఎక్కడుండే అజిత్ గారు? ఆయన
అటు ఇటు లీగల్గా తీసేస్తే ఈవెన్ సహజ న్యాయ సూత్రాలకు కూడా విరుద్ధం.
అంటే ఆయన విజయ ఆయన
అలాంటిది స్వయంగా PSR ఆంజనేయులు గారు ఇలాంటివన్నీ చేశారు అని అనేది రిమాండ్ రిపోర్ట్లో పేర్కొన్నారు. ఇంకా దీనికి సంబంధించి సరే ఉద్యోగ సంఘాల నేతని విశాఖలో అంటే కూడా కాదంబరి జత్వా జత్వాని
అజిత్ గారు వినిపిస్తుందా?
ఫోర్ కట్ అయినట్టుంది సార్.
విషయంలో
ఎస్, అంటే ఇప్పుడు ఈ PSR Anjaneyulu విచారణకి తీసుకెళ్ళినప్పుడు అంటేనే ఆయన ఇచ్చిన సమాధానాలే తప్ప వీళ్ళు అడగడానికి అంత ధైర్యం సరిపోవట్లేదు అని వస్తున్నాయి. ఎందుకని సార్, ఎందుకని భయపడుతున్నారంటారు?
అవునండి, డీజీకి ఆయన కదా, వాళ్ళ క్యాడర్ వాళ్ళ క్యాడర్ ఆఫీసర్స్ కదా. ఇప్పుడు అవును ఉండిద్ది, కానీ అదే అక్కడ అక్కడ ఆ తేడా ఉంటుంది.
అవును సార్, వీళ్ళు అధికారులు కాబట్టి వీళ్ళు ప్రశ్నించే అధికారం వీళ్ళకి ఉంది కదా సార్.
ఆ రేంజ్ అధికారి లేదా ఆ పై అధికారి వాళ్ళని అడగగలుగుతారు.
యా,
కింది స్థాయి అధికారి వాళ్ళ దగ్గరకు పోయి సెల్యూట్ కొట్టి, ఇది యూనిఫామ్ ఇది కదా, యూనిఫామ్ డ్రెస్ ఉన్నటువంటిది ఎప్పుడూ కూడా క్యాడర్కి క్యాడర్కి చాలా వ్యత్యాసం ఉంటుంది.
ఓకే,
మీరు చూడండి, అందుకనే చాలా ఎవరో ఏ ఆఫీసర్స్ కూడా అరెస్ట్తో పాటు ఆయనతో పాటు ఇది కాలేదు.
అసలు ఎవరూ కనబట్టలేదు సార్ ఐపీఎస్ అధికారులు, కింద స్థాయి వాళ్ళే కనిపిస్తున్నారని ఆయన చుట్టుపక్కల.
ఏదో కింద వాళ్ళని ఎవరినో ఇది చేసి అవన్నీ అది కూడా సరే. కానీ ఇవన్నీ కొన్ని మనం చెప్పుకోవటం కూడా కొంచెం ఇదే.